ఈ జత ఏం చెప్పినారు?
1.50 చెప్పేమన్నా.
1,55,000, 1,55,000. ఇది 150, 1,50,000.
1.50.
ఎన్ని జతలు వేసుకొచ్చారు వీటికి?
వీటికి మామూలు 4 జాతలు ఒక ఎద్దు వచ్చేది.
అవునా? నెంబర్ చెప్పండి.
83 09 96 11 29.
పళ్ళతో ఉన్నాయా అండ్ మలుపుల?
పొలతా ఉండదు.
ఎన్ని పళ్ళు?
4 పొలతా నుంచి 6 పొల వరకు ఉండదు.
Okay right. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు మనము 7వ తారీఖు జరిగినటువంటి మార్చిలో 2025లో ఈ వీడియో మీకు పరిచయం చేస్తున్నాం. మరి ధరల విషయాలు తెలుసుకుందాం. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
2 పళ్ళు 4 పళ్ళు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎంత చెప్పినారు?
1.75.
1.75, 1,75,000, 1,75,000. ఏం స్వామి ఇవి రేటు? నెంబర్ రేపు 63 03 19 99 84.
63 03 19 99 84.
ఓకే. ఏం పేరు మీ పేరు?
వెంకటేష్.
ఏ ఊరండి?
కడితోట.
కడితోట. పసలు కావాలి మీకు? ఏ రేట్ వరకు కావాలి?
80.
80 నుంచి 90 లోపల అటు ఇటు. నెంబర్ చెప్పండి మీకు.
99 63 39 39 44 52.
99 63 39 44 52. కడితోట. మీ దగ్గర ఎవరైనా పసులు ఉంటే నేరుగా అన్న దగ్గర రైతు మాట్లాడచ్చు. నేరుగా మీ దగ్గరికి వచ్చి కట్టి చూసి కూడా మీరు భరోసా అటు ఇటు రైతుకి ఇవ్వచ్చు. Thank you. ఏం చెప్పినారు?
150.
1.55. 1,55,000, 1,55,000. ఎన్ని వేసుకొచ్చినావునా? నాలుగు, రెండు జతలు, నాలుగు జతలు.
నాలుగు చేతులు.
ఆడు ఆవి కదా మాసు. చెప్పు నెంబర్ రేపు.
సెల్లు పోయింది. సెల్లు నువ్వంతా పోగొద్దు.
పోయిందా? నమస్తే. మరి ఈ జత కూడా ఏం ధరలు స్వామి ఇవి? ఏం చెప్పినారప్ప? 1.55.
పోతే మరి నాకు చెప్తారు, ఏం చెప్తారు అని చెప్తా ఏం లేదు.
ఓబ్బా ఓ ఏం చెప్పిన?
1.25.
1,25,000, 1,25,000.
అవి కూడా సేమ్.
ఇవి సేమ్ 1.25, 1.25. నెంబర్ చెప్పండి.
నెంబర్ యాదవేల బాగా నెంబర్కి యాదో చెప్తున్నాను.
ఏం ధరలు స్వామి ఇవి ధరలు? ఏం చెప్పినాం? ఎంత?
1.20.
1.20.
4 4 బళ్ళు ఉన్నాయి.
నాలుగు బలు అవుతాయి. ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయి?
ఓ జత
ఇచ్చినారా? అవునా? అవునవునా. నెంబర్ చెప్పండి మీరు.
96 76 46 47 40.
అయిపోయినా ఇవి?
అయిపోయినా.
ఎట్టా?
1,45,000.
1,40,000. పళ్ళ మీద ఉన్నాయా?
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఇంకో ఏ జత ఏమైనా వేసుకొచ్చారా?
వేసుకొచ్చిన నాడు.
ఎంత ఉన్నాయి అవి కూడా?
అవి 1.60 చెప్పినాను.
ఏమన్నా పళ్ళ మీద ఉన్నాయా?
అవి రెండు పళ్ళు.
అవి రెండు పళ్ళ మీద ఉన్నాయా? Okay right. మీ నెంబర్ చెప్పండి.
కొన్ని పెద్ద మనిషి ఆయన.
అవునా? నెంబర్ చెప్పండి మీది.
ఈయన 7995217442.
ఓకే. ఏ ఊరు వాసస్సులు తీసుకున్నారు?
అలిగిరి.
హలిగేరి నుంచి వచ్చారు.
అలిగిరి.
హలిగేరి యాదవ్స్.
బాబా ఏం చెప్పినాము?
1.25 చెప్తున్నాను.
1,25,000 ఉంది, 25,000, 1,25,000. చెప్పు నెంబర్ రేపు.
9059 8712
9059 8712 40. ఓకే. ములుగుంద వాసస్సులు. పేరు మల్లికార్జున గారు.
మల్లికార్జున.
1.30 చెప్పాను.
130, 1,30,000. ఏం చెప్తే?
శివన 1.40 చెప్పిన శివన.
1,40,000, 143, 1,40,000. ఎన్ని వేసుకొచ్చినావు?
మూడు కాళ్ళు.
మూడు కాళ్ళు. ఇంకా ఎక్కడ ఉన్నాయి?
ఓ జత పోయినా రెండు జతలు ఉండవు. వాడు అడుగుతారు బేరం.
అది బేరం జరిగేది అదేనా? ఓకే, నెంబర్ రేపు.
99 08 96 92 41.
ఓకే.
రెండు పక్కల భరోసా ఇస్తాను.
అవునా?
ఇంటికాడ కట్టి చూపించి పంపిస్తాను.
ఏం చెప్పినారు? 1.30, 1,30,000, 133.
చాలా మంచి
బాగుతాయా? చెప్పు నెంబర్ రేపు.
పెండేకల రంగం సొప్పు.
నెంబర్ రేపు.
91 00 649 729.
పేరు?
పెండేకల రంగన్న.
Okay right. చూసారు కదా, అన్ని రకాల రైతుకైతే భరోసా ఇస్తానంటున్నాడు. రేటు కూడా మీకు చెప్పారు. మీరు నేరుగా అన్న దగ్గరతో మాట్లాడుకోవచ్చు. ఎంత?
1.30.
133, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
సోలహల్లే.
సోలల్ల.
చౌటపల్లి.
చౌటిపల్లి. ఓ నెంబర్ చెప్పండి.
62 81 60 13 88.
ఓకే. రెండు జతలు ఉన్నాయి. ఇదొక జత, ఇదొక జత. బాబు ఎక్కడ పసుపు? అవునా? ఏం చెప్పిన?
98 చెప్పు.
98, 98,000, 98. ఫిక్స్ ఏం కాదు, అటు ఇటు మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
93 47 21 39 40.
ఓకే. ఇంకా ఏమైనా వేసుకొచ్చారా? ఇవేం చెప్పినారు?
115.
ఇవి 115. ఇవి కూడా వారివే. మన నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అయితే మాట్లాడుకునొచ్చు. ఒకటేనా?
ఒకటి.
ఎంత ఎంత చెప్పిన?
1.20 చెప్పిన.
ఎవరు?
పలకరు
పలకబండి. నెంబర్ చెప్పు.
63 05 42 04 22.
ఓకే.
మంగళవారమే అమ్ముకున్నారా? అవు కదా. ఏం చెప్పినారు?
95.
95,000, 95,000. ఎవరు?
మార్కెట్.
మర్కట్. నెంబర్ చెప్పండి.
7 90 14 71 95 34.
1,22,000 30,000 పడుతుంది జాదా. ఇవి ధరలు ఏం సార్ ఇవి? పళ్ళ ఏం పరమా? హరం హరం. 1,60,000, 4 4 పళ్ళతో ఉన్నటువంటివి. ధరలు ఇట్లా పెరుగుతున్నాయి, ఇంకా పెరుగుతూనే ఉంటాయి. మామూలు చెప్పడం అట్లే అంటారా
అట్లే మరి చెప్ప పెరుగుతుంది.
కదా?
వాన వస్తే పెరిగేది, ఇప్పుడు పెరగలేదు.
ఓ అబ్బో సార్, ఏం స్వామి రేట్లు కాదు. జో సిప్పు సబ్బు సబ్బు సబ్బు. ఏం చెప్పినారు?
అవునా?
ఎంత చెప్పండి?
1.5 చెప్పు.
ఒకటిన్నర, 1,50,000, 1 53, 1,50,000. ఎక్కడి నుంచి వచ్చారు?
తక్కువ.
తకిలికోట. నెంబర్ చెప్పు.
70 90 81 19 99.
ఓకే, 11. ఓకే. అలా ఇదవా కడలా? ఇది ఓ ఆరలు కడలు.
అది ఆరల్లే, ఇది కడలు.
ఓకే. ఏంటా ఏం చెప్పారా?
1.20 చెప్పామన్నా.
1.20 ఇవి.
ఇవి 1.40.
1.40. బాబు నెంబర్ చెప్పమ్మా.
8096 0901 48.
8096 0901 48. పసులు అయితే చాలా బీభత్సంగా కలిసినాయి పసులు కూడా. హలకేర్ కొమ్ములు టిక్కు టిక్కు ఇరుగొట్టినారు ఇట్లా. కొమ్ములు చూడండి, కొమ్ములు ఎట్లున్నాయి చిట్టిగా. అంటే మనం ఏమిట్లా కన్నా వేసి ఇది ఇట్లా నరిమింది అనుకో కొమ్ము ఇరిగిపోతుందేమో, లేకుంటే అది బలంగా అవుతుంది. మరి మీకు అనుభవం ఉన్న వాళ్ళు మీరు కూడా కామెంట్ చేయండి, చూద్దాం. ఏదా రేటా?
1.55.
1,50,000, 1,55,000, 155,000. పళ్ళు ఉన్నాయా?
వేసాను.
అన్ని కడలు వేసినాయి. ఏ ఊరండి?
ఇది అదను.
అదే నెంబర్ చెప్పండి.
9989363499.
పేరు?
రాముడు.
రాముడు, ఆదోని రాముడు. ఓకే. ఎట్లా ఇప్పుడు ధరలు ఇంత దెబ్బ చెప్తున్నారు, మరి ఏమాత్రం అంటారు? ఏం చెప్పినారు?
1.95 చెప్పామన్నా.
ఒకటి.
95.
ఓకే. ఎవరు?
కడివల్ల.
ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6 2.
నెంబర్ చెప్పు.
నంబర్ ఐడి లేదు.
అంతే అంటారా? మీ పేరు?
అంతే గిడ్డ.
గిడ్డ, కడవెల్లి గిడ్డ గారు. శివ శివ, దయచేసి మీరు గమనించాలా, ఈ ధరలు మామూలు కాదు.
అని ఏం చెప్పినాము?
నా 1.10 చెప్పినాను.
1.10.
1.10 చెప్పారు.
ఇవేం చెప్పినావు అబ్బా? 1.20, 1,20,000 ఉంది 10.
మా రైతు
ఇప్పుడు ధరలు కూడా ఉండేదానికి ఇప్పుడు ఎందుకు అంత వెళ్ళిపోతున్నాయి?
ఏం వెళ్ళిపోతున్నాయంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఇంకా దుక్కు దున్నడానికి ఎద్దులు అవి కావాలంటే మామూలు రేటు పెట్టాల్సిందే, 10-20 వేలు పెట్టాల్సిందే.
అవు మరి ఇప్పుడు చూస్తే 1.95 1.70 అంటే అప్పుడు చినుకులు పడితే అప్పుడే ఏ రేటు ఉంటాయి
అప్పుడు ఇంకా మరి ఫిక్స్ ఉంటాయి. అప్పుడు 2 లక్షల దాకా కూడా పెట్టి కొనాల్సిందే రైతు, జత కొనాల్సిందే.
జత?
ఇప్పుడు ఎద్దును కొనాలంటే టాటర్ కొనేదానికంటే ఎద్దు కన్నా మేలు అంటే ఎద్దు మేలు కదా టాటర్ కొద్ది మనకి.
అవును,
ఇప్పుడు టాటర్కి పైన ఉంటుంది, మన ఎద్దు వ్యవసాయం అంటే జంతువులు గుంటుకలు అన్నీ బాసుకుంటాము. దానికోసం ఎద్దుకు డిమాండ్ ఎక్కువ, అందులో వచ్చి ఎద్దు సరుకు తక్కువ ఉండాలి.
సరుకు తక్కువ. ఈ రేట్లో డౌన్ అంటారా ఇప్పుడు ఈరోజు చెప్పే వరకు, లేకుంటే నెక్స్ట్ కూడా పెరుగుతాయి అంటారా?
నెక్స్ట్ ఇంకా తిరుగుతున్న ఎద్దులు అంటే ఇప్పుడు కొనే వాళ్ళకంటే అంత డౌన్ ఉండదు అనమాట. ఎట్లా అంటే
ఇప్పటికి ఈ రేట్లో 1.50 డౌను.
డౌన్ అనుకోవాలి.
వాయమ్మ, ఇది
ఇప్పుడు మనం ఏదో గెలుంబోకుని ఎద్దు తీసుకున్నా కూడా మనం ఇప్పుడు పనులే కదా, రోజు సాగు కొట్టుకున్నా కూడా గంట గంట కట్టుకున్నా నేర్చుకుంటాయి అన్నట్టు ఎద్దులు.
నేర్పుకున్న.
అప్పటికల్లా రొటేషన్ అవుతాయి.
Okay right. అవ్వప్ప ఎంత ఎంత చెప్పావు?
1.5 చెప్పాను.
1.5. ఏటి వరకు అడుగు?
80కి అడుగుతారు.
80కి అడుగుతారు. పెద్ద మనిషి చెప్పాడు కదా ఆయన. మరి మీరు కూడా అర్థం చేసుకొని మరి ఏ విధంగా ఆలోచిస్తారో మీరు కూడా తీసేసుకోండి. కిరాతన పక్కిరప్ప గారు రైతు ఎద్దులు. Okay right. నమస్తే సూర్యన, ఏం చెప్పినామా?
1.40.
1,40,000, 143, 1,40,000.
లేదంటే మాకు ఆరు.
ఎన్ని వేసుకొచ్చినాం సూర్యన్న గారు?
8 చేసుకుంటాం.
8 వేసుకొచ్చిన. నెంబర్ చెప్పండి.
99 66 71 86 48.
ఓకే ఓకే. చూశారు కదా, మీకు 24 అవర్స్ ఏ జత ఎద్దులు ఏ రీజనబుల్ రేట్ అయినా మరి సూర్యన్న గారిని సంప్రదించండి. మరి ఎక్కడి నుంచి ప్రాంతం వచ్చినా కూడా ఆయన అన్నీ అవైలబుల్ ఉంటాయి. బర్రెలు అయితేనేమి, ఎద్దులు అయితేనేమి, కోడిదూడలు అయితేనేమి అన్ని అవైలబుల్. ఆయన మంచి 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ గల ఆధునిక సూర్యన్న ఎక్స్పీరియన్స్ అసలు. బాబు ఏం చెప్పినావమ్మా? ఏం చెప్పినారు ఇవి?
1.50.
1.50. పళ్ళు 4 పళ్ళతో ఉన్నట్టు.
4 బుళ్ళు
ఏ ఊరండి?
పెత్తముడు నంబర్ దాదన్న
పెద్ద తుమ్మల. నెంబర్ చెప్పు. ఏం చెప్పినారండి?
1.30.
1,30,000, 1.30, 1,30,000. మరి ఎన్ని జతలు చూసేసాము. మరి ఈ జత అయితే మనకి చాలా రీజనబుల్గా కనిపిస్తుంది. ఎద్దులు అయితే సైజులు కూడా మాపు కూడా బాగా సైజు ఉన్నాయి. ఏ ఊరండి?
కోటేకల్.
కోటేకల్. నెంబర్ చెప్పండి.
75 69 16 76 29.
75 69 16 76 29. ఓకే.
చాలా రీజనబుల్ అని చెప్పుకోవచ్చు. నమస్తేనా, ఏం చెప్పినాము?
నమస్తే అన్న. 1,05,000 చెప్తాను.
1,05,000, 1,05,000, 1,05,000. ఎన్ని వేసుకొచ్చినావునా?
ఈ రెండు జతలు మనవి అవి 90 నుంచి చెప్తాను.
ఇది కూడా మందేనా? ఇదేం చెప్పినాం? 98,000, 98. ఫస్ట్ ఈ లైన్కి వచ్చింటే బాగుండు అనిపిస్తుంది నాకు. చాలా ఆగ్గు ఉన్నట్లు ఈ లైన్ ధరలన్నీ కూడా. నెంబర్ చెప్పండి.
99 12 24 53 23.
ఓకే, చూశారు కదా బినిగారు వాసస్సులు. మరి రెండు జతల్లో ఏ జత కావాలన్నా నేరుగా మాట్లాడవచ్చు. ఏం చెప్పినారు?
95 అన్న, 95
95,000, 95,000, 95,000. నెంబర్ చెప్పండి.
90 14 29 66 98.
90 14 29 66 98. యా ఊరు పెద్ద మనిషి?
దిద్దే
దిద్ది నుంచి వచ్చారు. జత కావాలి అట్లయితే అబ్బితే ఆట వరకు కొంటారు.
జత కావాలా?
రేటు చెప్పు.
వాడి జాత మరి జాత 1,10,000 వరకు
1,10,000 గట్ట పెట్టి కూడా కడతాడు. ఓకే, ఒకే ఎద్దుకే జతకే? జతగా. నెంబర్ చెప్పు మరి.
నంబర్
95 05 92 49 45. చూశారు కదా, ఎవరికైనా మీ దగ్గర జత ఉంటే నేరుగా మీ స్వగృహానికి వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి కొంటారు. మంచి జత ఉంటే నేరుగా అయితే మీరు అన్న వాళ్ళకైతే ఫోన్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే, అది నా ఆవుల సంతలో తీస్తాను నన్ను ఏం తీసాను. ఏం చెప్పినా?
1.30.
1,30,000, 1 30, 1,30,000. ఆ ప్రస్తుతానికి చాలా రీజనబుల్గా అయితే ధర అయితే చెప్పడం 1,30,000. నెంబర్ చెప్పిన?
63 00 42 68 48.
63 00 42 68 48. చూశారు కదా, మీరు నేరుగా కావాలంటే రైతు వారి ఎద్దులు మీరు కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారప్పా?
ఇవా 35 చెప్పాను.
1.35. లాస్ట్ రైతుకి ఏమొస్తుంది? ఒకటి లోపల వచ్చినా ఒకటి పైన వచ్చినా
15 పైన.
అంతే అంటారా? నెంబర్ చెప్పిన?
93 92 08 55 26.
93 92 08 55 26. చూసారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకో. మీ పేరు?
ఈరన్న కోసుకే.
ఈరన్న. ఏ ఊరు? కోసి ఈరన్న గారు. ఓకే. ఇవి ఏం చెప్పిన?
180 80 బొంపల్లి.
ఒకటి. ఎవరు? చిన్న బొంపాలు. నెంబర్
766 18 61 89 2.
766 18 61 89 2. చిన్న బొంపాలు సార్.
ఏమో పారమ్మా, ఏం చెప్పినాము?
98 చెప్పినా.
98,000, 98, 98,000. నెంబర్ చెప్పు.
నెంబరా? 87 90 61 19 63.
చూశారు కదా, మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా పెద్ద మనిషి దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. Thank you. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం. రేట్లు మామూలు రేట్లు కాదు. శివ శివ.